ఆ పాప మీ చెల్లెలా?
మగవాళ్ళు ఉన్నారు, అమ్మ రాలేదు
పట్టుకోండి, మధ్యలో పట్టుకోండి.
కొట్టినప్పుడు జనాభా మగవాళ్ళు ఉన్నారు కదా ఎవరు?
కొట్టండి రా, ఏ కొట్టండి, నేను కొట్టినాను.
వాళ్ళు. ఆ,
అప్పుడు నుంచి వాడు ఇరికించి కొట్టింది.
ఆ. అంటే ఆ వీడియోలో ఏముందంటే అంత బ్యాక్ కనిపిస్తుంది కానీ ఆడ లోపల ఏమో ఏమీ తెలియదు.
లోపల మనిషి కనిపిల్ల,
మనిషి లోపల ఉంది
ఆ,
ఆ సౌండ్ కనిపిస్తుంది.
ఆ.
అంత ఉంది ఆ పాప.
ఉమ్, ఉమ్, ఉమ్.
నన్ను పట్టుకునేసారు, నన్ను కొట్టేస్తారు.
ఓకే. ఆ, ఆ, ఆ.
అందుకు నేను ఇరికించేది.
ఉమ్, ఉమ్,
మా అమ్మని పట్టుకునేసరికి నా తమ్ముడు ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు ఆ అబ్బాయి.
ఉమ్,
అందుకు మా అమ్మని పట్టుకునేసరికి కొట్టేసాను.
ఉమ్, ఉమ్.
మీ అమ్మాయి లోపల ఉన్నాయి.
లోపల ఉండేది ఆ పాప.
కొట్టిండేది ఒక
ఎందుకు కొట్టమ్మా?
లేడు.
ఆ?
భయపడి
ఉమ్.
తమ్ముడికి వచ్చి పిల్లలు కొట్టాలంటే ముందు రోజు గలాట పెట్టినారు.
ఉమ్.
మళ్ళీ ఎందుకు ఇట్లా గలాట పెట్టినారు, మా ఇంటి ఆయన కానీ కొట్టేసినారు, నన్ను కూడా కొట్టినారు.
ఉమ్.
మళ్ళీ కేసు పెట్టినాము.
ఉమ్.
అట్లే తెల్లారు మా యొక్క ఇంటి ముందు చెత్త తోస్తా అంటే మా యొక్క బయట చెత్త తోస్తుంది, ఏందో అరుస్తున్నారు.
ఉమ్.
మా యొక్క పిండుకొని ఎలా అట్లా అరుస్తూ ఉంటారు నన్ను కనిపించినప్పుడంతా అని అడిగింది మా యొక్క. ఇంకా అట్లే అరుస్తున్నారు కదా అని నేను ముందరకు పోతే నేను కనిపించే కొంత కొంత వచ్చి ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి నన్ను జుట్టు పట్టుకొని కొట్టేసినారు.
ఉమ్. ఉమ్.
వీరన్న పిలిచారు, ఊరు పిలిచారు.
తర్వాత కొట్టారు.
మీరు జరుగుతానికి
ఎంతమంది కొట్టిండే వాళ్ళు ఎంతమంది?
మగవాళ్ళు ఉండేనా?
అక్కడ ఉండే వాళ్ళంతా వాళ్ళ సపోర్టే సార్. అక్కడ ఉండే వాళ్ళంతా వాళ్ళ సపోర్టే సార్. ఎవరు కూడా వచ్చి మమ్మల్ని ఏం మాట్లాడలే కానీ ఎందుకు వాళ్ళ మీదకి పోతారు మీరు గలాటకి అట్లా మాట్లాడతారే కానీ
వాడు పిలిచాడు, ఎవరో ముట్టు పక్కన పెట్టుకోను చైర్మన్
ఉమ్,
వచ్చి ఎవరైనా ఒకవేళ అంత ఇదిగా ఉన్న అంత ఇదిగా ఆ పాపం కిందకేసి కొడతారు. మేము ఉన్నామే కానీ మా వాళ్ళు మాత్రమే బయట నుంచి ఎవరు వచ్చి దాన్ని సర్దుబాటు చేయాలనే ఆలోచన ఎవరికి లేదు సార్.
ఉమ్. ఆ, పక్కన ఉండే వాళ్ళకి.
పక్కల్లో ఉండే వాళ్ళు కూడా సరే కొట్టుకొని సస్తే సస్తారులే అన్నట్లుగా అయిపోతున్నారు.
ఉమ్.
మీకు కావాల్సిన వాళ్ళు లేరాడా?
మాకు కావాల్సిన వాళ్ళు ఎవరు లేరు సార్. చుట్టుపక్కల అంతా వాళ్ళే సార్ ఉన్నారు. కానీ ఊర్లో వాళ్ళు రోడ్డు సైడ్ ఆ పక్క ఉన్నారు సార్, మేము రోడ్ సైడ్ ఈ పక్క ఉన్నాం.
ఎన్ని గంటలకు వచ్చిన పోలీసు వాళ్ళు? పొద్దున్న ఎనిమిదికి వచ్చినారా?
సిక్స్ అయితే గలాట స్టార్ట్ అయిపోయింది సార్.
ఉమ్.
ఊరంతా వచ్చేసారు.
సో ఆరుకే స్టార్ట్ అయింది కదా.
పిల్లోళ్ళంతా ఏడ్ చేసి స్కూల్ పిల్లలు అరుస్తున్నారు సార్.
పిల్లలు అరుస్తున్నారు పాపం.
అవునవును
వాళ్ళకి చాలా జ్వరం వచ్చేసింది. మా చిన్న బాబు రెండు రోజుల నుంచి ఇదే గలాట.
అవును, అట్లా భయపడిపోయింటారు.
ఆ బాబుకి జ్వరం వచ్చేసింది.
ఉమ్, ఉమ్.
బట్టలంతా చింపేసి సార్.
వ్యవహారం ఎందుకు వచ్చింది? వ్యవహారం ఎందుకు వచ్చింది?
మార్నింగ్ వచ్చినారు సార్.
ఆ, ఎందుకు వచ్చింది?
వాళ్ళు బయట వాళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు సార్. వేరే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. వాళ్ళు వేరే వాళ్ళు అడుగుతున్నారు. ఎవరో వాళ్ళు వచ్చి మాకు సపోర్ట్ చేసినట్లుగా వాళ్ళు తిడతా ఉన్నారు. మా ఈ పక్క ఉండే వాళ్ళ ఇంటి వాళ్ళు వచ్చేసి నారాజు వాలంటీర్ నారాజు అని ఉన్నారు కదా, ఆయన వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. సరే నేను నేనేం మాట్లాడలేదు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారని నేను బయట వచ్చినాను. నేను బయట వచ్చేసరికి ఈ తేజ అనే అబ్బాయి వచ్చేసి గలీజ్గా మాట్లాడినాడు. నాకు కోపం వచ్చింది, ఎందుకు మీరు ఇప్పుడు అట్లా మాట్లాడతారని, మీ పేరు మేము ఎత్తలేదు కదా, మా పేరు మీరు ఎందుకు ఎత్తారని అడిగినాను. అడిగే పాటికే అటాక్ చేసేసారు మొత్తం వచ్చేసి. ఏమి మళ్ళీ మీరు మాట్లాడేది, మీరు ఎందుకు మాట్లాడతారు అట్లా, ఏం మీకు అంత ఇది?
ప్రీ ప్లాన్
ఎప్పుడు అంతే సార్, ఎప్పుడు ఇంట్లో ఉండే మగవాళ్ళందరినీ బయట పంపించేస్తారు సార్.
ప్లాన్గా ఉన్నారు.
ఎవరైనా ఒకరు ఉంటారు చూడండి, అప్పుడు మాత్రమే అటాక్ చేస్తారు సార్. అందరూ అందరూ ఉన్నప్పుడు అయితే ఎవ్వరు రారు, అందరూ ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటారు. లేదంటే ఎవరన్నా మా పక్క నుంచి ఎవరన్నా వచ్చినారనుకోండి, లోపలికి పోయి తలుపు వేసుకుని వస్తారు, బయట రారు మళ్ళీ. అట్లా చేస్తారు సార్. ఇంట్లో నుంచి అసలు బయట అడుక్కు అట్లా పోవాలంటే కూడా భయమే సార్. ఏం మాట్లాడతారో తెలియదు, ఏం ఏం మాట్లాడేస్తారో తెలియదు, ఏంతో కొడతారో తెలియదు. అట్లుంది సార్ నా పరిస్థితి సార్.
మన మన మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ గారు మేము అందరూ ఉన్నాము. అందరికీ మీ అందరికి కూడా మేము అందరూ ఉంటాము. మన ఎమ్మెల్యే గారు పంపించినారు మీ ధైర్యంగా.
మనం చట్టం ప్రకారం పోదాము. మీరు కంప్లైంట్ చేశారు, సిఐ గారు వచ్చిన తర్వాత ఏం చేస్తారో దాని మీద చూసిన తర్వాత మళ్ళీ ఎట్లా అనేది చట్టం ప్రకారం మనం పోదాము. ఏం భయపడద్దమ్మా, మీ దాంట్లో పార్టీ అండగా ఉంటుంది.
ఈరోజు నిన్న గంగవరం మండలం గండ్రాజుపల్లి పంచాయతీ ఆళ్ల కుప్పం గ్రామంలో వినాయక చవితి సందర్భంగా అక్కడ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు వినాయక చవితిని గ్రాండ్గా చేస్తూ ఉండారనే నెపంతో పోలీసు వారిని వాళ్ళపైన అక్కడున్నటువంటి స్థానిక నేత పంపించి అక్కడున్నటువంటి సిస్టమ్ కూడా దౌర్జన్యం చేసి తీసుకురావడం జరిగింది. అక్కడున్నటువంటి పిల్లకాయలను కూడా అందరినీ కూడా స్టేషన్కి పిలిపించి స్టేషన్లో ఉన్నట్టు వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా గొడవ చేపించి వాళ్ళపైన కేసులు కూడా పెట్టడం జరిగింది. అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం పండగలు చేసుకుంటే కూడా కూటమి నాయకులకు కానీ పోలీసులకు కానీ ఇంత అత్యుత్సాహము ఎందుకు వాళ్ళు చేస్తున్నారో నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు మళ్ళీ మహిళలను కూడా చూడకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్థానిక ఎక్స్ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారు ఆ గ్రామానికి వాల్మీకి బోయ కులానికి సంబంధించినటువంటి కవితకి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇవ్వడం జరిగింది. గతంలో ఆమె ఇప్పుడు ప్రజెంట్ వార్డు మెంబర్గా కూడా ఉంది. ఆమె చెల్లెలు నందిని ఇంతకు ముందే ఒక అతను పైన కంప్లైంట్ ఇచ్చి అది కేసు కూడా ట్రయల్ జరుగుతూ ఉంది. ఆ కేసుని ట్రయల్కి దగ్గర వస్తుండడంతో నిన్న పండక్కి వాళ్ళు వచ్చిన సందర్భంలో వాళ్ళపైన రాజీ రావాలనే ఒత్తిడి తీసుకురావడం, వాళ్ళు దాన్ని తిరస్కరించడంతో ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి అందరిపైన కేసులు పెడుతూ మళ్ళీ వాళ్ళపైన అక్క చెల్లెలు వాళ్ళ అమ్మ పైన ముగ్గురు పైన కూడా విచక్షణ రహితంగా మీరు అందరూ కూడా వీడియోలు చూశారు. దౌర్జన్యాలు చేయడం, దాడులు చేయడం, వాళ్ళని చంపే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా మహిళలందరూ చూస్తుంటారు. పండగలో అందరూ కూడా సంతోషంగా పండగ చేసుకునేటువంటి సందర్భంలో మహిళలపైన ఇలాంటి అఘాయిత్యాలకి కూటమి నాయకుల పాల్పడడం వల్ల ప్రోత్సహించినటువంటి వ్యక్తులు పాల్పడడం అనేది చాలా బాధాకరం. పోలీసు వారు కూడా దయచేసి గంగవరం మండలంలో ఇలాంటి దుశ్చర్య ఎక్కడ జరగలేదు ఇంతవరకు. ఇప్పుడు ఆ గ్రామంలో మాకందరికీ తెలుసు, గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. అప్పుడు ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ మేము కానీ అందరూ కూడా స్పందించి, కొన్ని స్థానిక నాయకులు కూడా స్పందించి అక్కడ క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి దాడులు మళ్ళీ కూడా పునరావృతమయ్యి అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ, మరి ప్రతిపక్ష నాయకులను కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ భయపెట్టే విధంగా, వాళ్ళని బెదిరించే విధంగా వీళ్ళు పాల్పడడం అనేది చాలా బాధాకరం. దయచేసి పోలీసు వారు కూడా విన్నవిస్తున్నాం, మీరు ఆ గ్రామాన్ని సందర్శించండి. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని, ఎందుకు ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి, ఎవరు దీనికి ప్రేరేపిస్తూ ఉన్నారనేటువంటి విషయాల్ని మీరు పరిశీలించి మరి బాధితులకు తగిన న్యాయం చేసి వాళ్ళపైన ఎవరైతే దాడి చేసినారో వాళ్ళందరిపైన కూడా క్రిమినల్ కేసులు కట్టి ఇంకోసారి ఆ కుటుంబానికి అన్యాయం జరగకుండా ఒక బీసీ మహిళ రాజకీయాలకి వచ్చి ఎదుగుతుంటే వాళ్ళని అనగదొక్కేటువంటి కుట్రలను తిప్పికొడుతూ వ్యవస్థలు అందరికీ కూడా సమానంగా సమానంగా పనిచేస్తాయనేటువంటి భరోసాని కల్పించాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి దాడులను కానీ ఇలాంటి చర్యలు కానీ ఖండించుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయిలో బీసీలు అందరూ కూడా కలిసి, వాల్మీకులందరూ కూడా కలిసి అన్ని కులాలు కూడా ఆ గ్రామాన్ని సందర్శిస్తాం. ఆ గ్రామంలో ఆ మహిళలకి న్యాయం జరిగేంత వరకు కూడా మేమందరూ కూడా పోరాడతాం. ఆ కుటుంబానికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.
రా, అంతే చెప్పాను.